Hi friends, good morning. ఈరోజు మీకు ముల్లమాకు కరివేపాకు యూజ్ చేసి మనకి పొడి చేస్తాను. ఇది దీనివల్ల యూజ్ ఏంటంటే షుగర్ పేషెంట్లకి షుగర్ కంట్రోల్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే మనం ములమాకు తీసుకోవాలి, పచ్చిదనాన్ని తీసుకొని దాన్ని కడుక్కొని ఎండలో ఒక తెల్ల గుడ్డు మీద తీసుకొని ఆరబెట్టుకోవాలి. అలాగే సేమ్ కరివేపాకు కూడా అలాగే తీసుకొని ఆరబెట్టుకోవాలి. దీన్ని తీసుకున్న తర్వాత ఇంట్లో తెచ్చుకొని ఒక గుడ్డు మీద వారం రోజుల పాటు, చూడండి ఎలాగుందో, వారం రోజుల పాటు ఆరబెట్టుకోవాలి నీళ్ళలో. సేమ్ కరివేపాకును కూడా అలాగే పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ప్రొసీజర్ చెప్తాను మీకు. మనకు కావాల్సినవి చూడండి, మెంతులు ఒక రెండు వందల గ్రాములు, తర్వాత జీలకర్ర అది రెండు వందల గ్రాములు, తర్వాత ధనియాలు జీలకర్ర ధనియాలు అది ఒక రెండు వందల గ్రాములు. ఇవన్నీ మనం తీసుకొని మనం ఫస్ట్ ప్రొసీజర్ ఏంటంటే, మన ఈ కరివేపాకు ఉంది కదా, కరివేపాకుని తీసుకొని స్టవ్ మీద వేపుకోవాలి. అందులో ఉన్న తేమ ఏమైనా ఉంటే పోద్ది. సేమ్ అలాగే ములమాకును కూడా, ఈ కరివేపాకుని ములమాకుని ఇది వేరేగా స్టవ్ మీద తీసుకొని మనం వేపుకోవాలి. ఈ జస్ట్ నెక్స్ట్ దీన్ని కూడా సేమ్ అలాగే తీసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మనం తీసుకునే ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇది వేరేగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, ఇది వేరేగా డీప్ ఫ్రై చేసుకోవాలి, ఇది వేరే డీప్ ఫ్రై చేసుకోవాలి. మెంతులు వేరేగా, జీలకర్ర వేరేగా, ధనియాలు వేరేగా. ఇప్పుడు ప్రొసీజర్ చూపిస్తాం ఫ్రెండ్స్, చూడండి. స్టవ్ మీద మనం ఇలాంటి కళాయి తీసుకొని అందులో మనం కొత్తిమీర అదే మనం తీసుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. మన స్టవ్ మీద పెన్నం తీసుకొని దాని మీద కరివేపాకుని వేసుకొని మనం జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వేపుకుందాం, మీడియం ఫ్లేమ్. చూసారా, ఇలాగ మనం జస్ట్ అలాగ ఆరబెట్టుకోవాలన్నమాట. ఇంత పొడిగా అవ్వాలి. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మెయిన్. రోజు మార్నింగ్ గ్లాసులో ఒక స్పూన్ వేసుకొని తాగితే చాలా మంచిది. ములమాకు కరివేపాకు పొడి ప్రయోజనాలు ఏంటంటే, షుగర్ డయాబెటీస్ ఉన్న వాళ్ళందరూ ఇది యూజ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా కూడా అందరూ తాగొచ్చండి, చాలా మంచిది. వేడి నీటిలో ఒక స్పూను తెల్లవారి లేచిన వెంటనే వేసుకొని తాగితే చాలా మంచిది. ఇది మా అమ్మగారు నేర్పించారు నాకు.
చిన్న స్పూన్తో అండి, చిన్న స్పూన్తో మనం దీన్ని వేసుకుని వేడి నీళ్ళు వేసుకుని తాగితే చాలా మంచిది. షుగర్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది. అలాగని ఇవి వాడేసి స్వీట్లు తినేస్తే షుగర్ ఏం కంట్రోల్ అవ్వదండి. అవి అవాయిడ్ చేయాలి, ఇవి వాడుతూ ఉండాలి. షుగర్ అనేది చాలా డేంజర్ కదా, దానివల్ల కాళ్ళు మంటలు చాలా వస్తూ ఉంటాయి. అసలు మనం నచ్చిన ఐటెం కూడా తినలేం షుగర్ ఉండడం వల్ల. దీన్ని మనం ఒక మూడు నిమిషాలు వేపుకుందామండి. వేపుకొని మనం పక్కకు తీసేసుకుందాం. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా వేపుకోవాలి. ఇందులో పచ్చిదనం పోయినంత వరకే, అంతే. ఎక్కువ మరీ డిప్ చేయకూడదు, వేపకూడదు. ఇవ్వండి ములమాకు, ఇది వేపుదాం. ఇది కూడా అంతే, దీంట్లో పచ్చిదనం పోయినంత వరకే, జస్ట్ రెండు నిమిషాలు. ఎక్కువ దీంట్లో ఉన్న మినరల్స్ అన్నీ పోతాయి. చాలా మంచిదండి ములమాకు పొడి. చెప్పాను కదండి దీన్ని ఎలాగ యూజ్ చేయాలో మీకు. చిన్న టీ స్పూన్తో తీసుకొని పొద్దున్న వేడి నీళ్ళలో వేసుకొని పడగడుపున తాగితే చాలా మంచిది, అన్ని విధాలుగా మంచిదండి. అసలు ములమాకే చాలా మంచిదండి. కరివేపాకు కూడా యాడ్ చేస్తాను, ఇంకా మంచిది. ఇలాంటి చిన్న చిన్నవి మనం రోజు పాటిస్తే మన ఆరోగ్యం కూడా మనకు బాగుంటుంది. ఎందుకంటే మనం ఇలాగ చెప్తున్నాం, యాక్చువల్గా మనం ఇది ఎక్కువ మనం నిల్వ ఉంచుకోవడం కోసం చేసుకుంటున్నాం. కొన్న పౌడర్ అనేది ఒక నెల రోజుల కోసం తయారు చేసుకున్నాం కాబట్టి ఈ పచ్చిదనం ఉంటే నిల్వ ఉండదు. కాబట్టి ఈ విధంగా వేపుకోవడం వల్ల మనం నిల్వ ఉంటుంది. ఆ పౌడర్ మనం యూజ్ చేసుకోవడం అవుద్ది. కాబట్టి దీన్ని ఇలాగ రెండు నిమిషాలు వేపుకుందాం అంతే, తీసేద్దాం, అయిపోయింది, తీసేద్దాం. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా వేపుకోవాలి అంతే. చూడండి, మెంతులు వేసుకున్నాం కదా, దీన్ని కూడా మూడు నిమిషాలు వేపుకున్నాం. అంతా మీడియం ఫ్లేమ్లోనే.
మెంతులు మనం రెండు వందల గ్రాములు తీసుకున్నాం. అలాగే జీలకర్ర కూడా రెండు వందల గ్రాములు, అలాగే ధనియాలు కూడా రెండు వందల గ్రాములు. ఏటి వాడితే వేపుకోవాలి మనం. ఇవన్నీ వేపుకున్న తర్వాత అన్నీ కలిపి మనం మిక్సీలో వేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు నేను చెప్పినట్టు చేసేయండి యాజ్ it ఈజ్గా. కానీ స్టార్టింగ్ కరివేపాకు ములమాకునే మనం చేసుకోవడం టైం పడుతుంది. ఎందుకంటే వాటిని ఒక వారం రోజుల పాటు నీళ్ళలో ఉంచాలి కాబట్టి ఎండలో పెట్టుకున్న తర్వాత. ఇది మంచి వాసన వస్తుంది అంటే అప్పుడు తెలుస్తుంది మనకి ఇది వేగిందని. తీసి దాన్ని పక్కన పెట్టుకున్నాం. ఇంకొక నిమిషం వేపాలి. ఫ్రెండ్స్, ఇది వేగిపోయింది. దీన్ని తీసుకొని ఇందులో వేసేద్దాం. చూడండి, ఈ విధంగా వేగాలన్నమాట. మనం ధనియాలు తీసుకున్నాం కదా రెండు వందల గ్రాములు, అదే దీన్ని కూడా ఒక మూడు నిమిషాలు మనం వేపుకుందాం. ఫ్రెండ్స్, ఏ డౌట్ ఉన్నా కామెంట్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ మీకు ప్లేలిస్ట్లో ఉంటాయి. నా సబ్ సబ్స్క్రైబ్ చేయండి. అందులో ప్లేలిస్ట్లో మొత్తం అన్ని వీడియోస్ ఉంటాయి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీకు రకరకాల వంటలన్నీ చేసి చూపిస్తాను. Sweets, non veg, veg items ఇంకా స్టార్ట్ చేసిన కదా, ఇంకా చాలా చాలా ఐటమ్స్ చేసి చూపిస్తాను. ఇవి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళతో వీడియో కూడా అందరికి చేరినట్టు మీరు షేర్ చేస్తే అందరికి తెలుస్తుంది. లైక్ చేసిన నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మూడు నిమిషాలు అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెడదాం. ఇదిగోండి ఫ్రెండ్స్ జీలకర్ర. జీలకర్ర తీసుకున్నాం కదా, దీన్ని కూడా మూడు నిమిషాలు అయింది. మనం వేస్తున్న ఐటమ్స్ అన్నీ చాలా మంచి ఐటమ్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచిది. ధనియాలు మనం తింటాము, తర్వాత జీలకర్ర తింటాము, మెంతులు కూడా తింటాం, మెంతాకు ఆకుకూర తింటాం. అన్నీ ఆరోగ్యానికి మంచివి. మునగాకు మంచిది, కరివేపాకు మంచిది. మనం చేస్తుంది హెల్దీ ఐటమ్ ఫ్రెండ్స్, హెల్దీ పౌడర్ ఇది అసలు. ఇది ఆల్రెడీ మా నాన్నగారికి యూజ్ చేస్తానండి. మా నాన్నగారికి షుగర్ ఉంది, షుగర్ చాలా కంట్రోల్లో ఉందండి, అయిపోయింది. అందుకే మళ్ళీ తయారు చేస్తున్నాను. ఆ వీడియో మీకు తీసి పెడదాం, మీకు షేర్ చేద్దాం, మీకు ఉపయోగకరంగా ఉంటుందని వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను. కానీ మీరు కూడా తయారు చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో పెద్దవాళ్ళకి ఎవరికి బాగోకపోయినా, షుగర్ ఉన్న వాళ్ళందరూ, షుగరే కాదు ఎవరు తాగినా మంచిది ఇది. మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే ఇలాంటివన్నీ నేను నాకు రాకపోయినా కనుక్కొని మీకు చేసి చూపిస్తాను ఈజీ వేలో. నేను మీకు స్పష్టంగా వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. చూడండి, ఇది కూడా మనకి అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. చూసారా, అన్నీ కలిసి. ఓకే, అంతా రెడీ అయిపోయింది. ఇదంతా చల్లగా అయిపోయిన తర్వాత మనం మిక్సీ చేసుకున్నాం ఫ్రెండ్స్. మనం మిక్సీ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని మనం మనం జల్లించుకుందాం. మొత్తం అంతా మిశ్రమం కరివేపాకు, ములమాకు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఈ విధంగా చేసుకొని దీన్ని మళ్ళీ జల్లించుకుంటే ఇంకా సాఫ్ట్గా పౌడర్ అవుతుంది. చూడండి, చూపిస్తాను.
మళ్ళీ పౌడర్ తయారు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. దీన్ని ఒక గాజు జార్లో వేస్తాను, చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాంటి గాజు వేసి తీసుకున్నాం, గాజులోనే వేసుకున్నాం.
Yes. Yes.
ఇది మనం మూడు నెలలకి ఫుల్ ఒక గాజు చేసాం. వన్ లీటర్ ఉంటుంది గాజు చేసేది. ఇది మూడు నెలలకు వస్తుంది. చిన్న టీ స్పూన్తో రోజు మనం పరగడుపునే వేడి నీళ్ళ గ్లాసులో వేసుకొని తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. షుగర్ ఉన్న పేషెంట్స్ని చూడండి ఎంత బాగా వచ్చింది. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇంకో రెసిపీతో.